Good morning everyone. మనకి FLNలో భాగంగా మనకు తెలుగు, గణితం మరియు ఆంగ్లం నేర్పేటప్పుడు ఆటల రూపంలో పిల్లలకి నేర్పితే బాగా ఆకట్టుకుంటుందని చెప్పి మన పై అధికారులు సూచించారు. అలాగే విద్యా మానసిక శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం కూడా సాధారణంగా బోర్డు మీద ఉపయోగించి చెప్పిన దానికంటే పిల్లలకు కృత్యాల రూపంలో కానీ ఆటల రూపంలో కానీ చెప్పిన విషయాన్ని బాగా వాళ్ళ మనసుకు హత్తుకునేలాగా ఉంటుందని చెప్పి మనకు తెలిసిన విషయమే. అయితే మనకి FLNలో భాగంగా ఆ day 22 నుంచి day 24 వరకు తెలుగు సంబంధించి ఒకే రకమైనటువంటి కృత్యాలు ఉన్నాయి. అవి 1, 2 తరగతులకి తెలుగు FLNలో భాగంగా జనవరి 7, 8 తారీఖుల్లో ఒకే రకమైన అక్షరాలు నేర్పాలి మనం. అవి మా, చ అనే అక్షరాలని. ఇవి స్ట్రీమ్, మౌంటైన్, స్కై బ్యాచ్లకు సేమ్ అక్షరాలు ఉంటాయి. అయితే ఇందులో మొదటి 10 నిమిషాల్లో స్ట్రీమ్ బ్యాచ్కి చిత్రాలు చూడడం, అంటే మంచం, మంట, చదరం ఈ అక్షరాలు చూడడం, గుర్తించడం. అదే టైంలో మౌంటైన్ బ్యాచ్కి ఆ చిత్రాలలో సంబంధించి పదాలు చదవడం, ఆ చిత్రాలకు ఏవైతే పేర్లు ఉంటాయో ఆ పేర్లు చదవడం. అలాగే స్కై బ్యాచ్కి ఆ చిత్రం యొక్క పేరులో మొదటి అక్షరం దేనితో స్టార్ట్ అవుతుందో పిల్లల్ని గుర్తించమనాలి. ఇది మొదటి 10 నిమిషాలు జరుగుతుంది. అలాగే తర్వాత 10 నిమిషాల్లో స్ట్రీమ్ బ్యాచ్కి పదాలు చదవడం, అంటే బోర్డుపై రాసినప్పుడు ఆ పదాలని మా మరియు చ అనే అక్షరాలతో మొదలయ్యే పదాలు, ఆ అక్షరాలు కలిగిన పదాలని చదవమని చెప్పాలి. ఉదాహరణకి మరక, చలనం, కమలం, మనం. మౌంటైన్ బ్యాచ్కి ఆ చిత్రానికి పదాన్ని, ఆ చిత్రానికి సంబంధించిన పదాన్ని జత చేయమని అడగాలి. అదే సమయంలో స్కై బ్యాచ్కి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మా, చ అక్షరాలను గుర్తించమని అడగాలి. మా, చ సంబంధించిన పదాలలో ఆ అక్షరాలను గుర్తించమని అడగాలి. తర్వాత 10 నిమిషాల్లో పిల్లలకి గేమిఫికేషన్, అంటే మనం మా, చ అనే అక్షరాలని నేర్పించేటప్పుడు ఒక ఆటల రూపంలో నేర్పించినట్లయితే బాగా గుర్తుంటుంది వాళ్ళకి. అందులో భాగంగా మనకి నేలపై వృత్తాకారంలో సర్కిల్స్ని గీసి ఆ సర్కిల్లో ఒక్కొక్క సర్కిల్లో ఒక్కొక్క అక్షరం రాయాలి. ఆ సర్కిల్స్లో మా అనే అక్షరాన్ని ఒక సర్కిల్లో, ఇంకో సర్కిల్లో చ అనే అక్షరాన్ని రాయాలి. అలాగే ఇలా రాసేటప్పుడు ఇంతకుముందు పాఠాల్లో నేర్చుకున్నటువంటి గడిచిన రోజుల్లో నేర్చుకున్నటువంటి అక్షరాల్ని ప, డ, వ, అ, ర, క, ఉ, డ, త ఇలా గతంలో నేర్చుకున్నటువంటి అక్షరాలన్నింటినీ కూడా వివిధ సర్కిల్స్లో రాయాలి. రాసిన తర్వాత టీచర్ ఒక అక్షరం పేరు చెప్పినప్పుడు ఆ అక్షరం మీదకి విద్యార్థి దూకాలి. అంటే ఉదాహరణకి మా అనే అక్షరం చెప్పినప్పుడు మా అనే అక్షరం మీదకి పిల్లాడు గుర్తించి దూకగలగాలి. ఆ విధంగా పిల్లలకి సజెషన్స్ ఇస్తూ నేర్పించాలి. అలాగే మౌంటైన్ బ్యాచ్కి టీచర్ ఒక పదం చెప్తారు. ఆ పదంలో వచ్చే ఫస్ట్ అక్షరం సంబంధించిన వృత్తంలోకి దూకాలి. అదే స్కై బ్యాచ్ వాళ్ళకి టీచర్ 3 పదాలు చెప్తారు ఒకేసారి. 3 పదాలను విద్యార్థి గుర్తుంచుకుని అదే వరుస క్రమంలో దూకాలి. ఉదాహరణకి మంట, చదరం, మంచం చెప్పినప్పుడు అదే వరుసలో దూకగలగాలి విద్యార్థి గుర్తుంచుకుని. తర్వాత విద్యార్థికి రైటింగ్ ప్రాక్టీస్ కోసం మా అనే అక్షరాన్ని, చ అనే అక్షరాన్ని వీళ్లతో రాసేలాగా నేర్పించాలి. అలాగే పలకపై రాయించడము, బ్లాక్ బోర్డుపై రాయించడము, ఈ అక్షరాలకు సంబంధించిన పదాలు రాయించడం చేయించాలి. అలాగే స్కై బ్యాచ్ వాళ్ళకి ఆ పైన నేర్చుకున్న అక్షరాలకు సంబంధించిన పదాలను ఉపయోగించి చిన్న చిన్న వాక్యాలు రాయడం నేర్పించాలి. ఈ విధంగా పిల్లలకు ఒకరోజు మనం నేర్పించినట్లయితే ఇదే ప్లాన్ 3 రోజులు మనం ఉపయోగించుకోవచ్చు. విద్యార్థులు కృత్యాల ద్వారా నేర్చుకున్నప్పుడు అది వాళ్ళకి పూర్తి స్థాయిలో మనసుకు హత్తుకునే విధంగా ఉంటుంది. కాబట్టి జీవితాంతం గుర్తుండే అవకాశం ఉంటుంది. ట్రై చేద్దాం. Thank you.